హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పండుగ వేళ ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. వంద మంది విమానం అయితే కుప్పకూలిపోయింది. అందులో ఉన్న వంద మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం, వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన ఆ వివరాలు ఏంటో చూద్దాం. క్రిస్మస్ పండుగ వేళ ఘోర ప్రమాదం జరిగింది. కజకిస్తాన్లో విమానం కుప్పకూలింది. ప్రమాద సమయంలో విమానంలో మొత్తం నూట పది మంది ప్రయాణికులు ఉండగా పది మంది సురక్షితంగా బయటపడ్డారని కజకిస్తాన్ మంత్రి స్పష్టం చేశారు. వంద మంది చనిపోయారు. బాకు నుంచి రష్యాలోని గ్రోజ్నీకి వెళ్తుండగా బుధవారం మధ్యాహ్నం ఈ ప్రమాదం జరిగింది. దట్టంగా అలుముకున్న పొగమంచు కారణంగా ఎమర్జెన్సీ ల్యాండింగ్ సమయంలో ప్రమాదం జరిగినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. పండగ పూట ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. వంద మంది మృతి చెందడం అయితే జరిగింది విమానం కుప్పకూలిపోవడం వల్ల. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.